So sir, coming to valve replacement అంటే ఏం చెప్పారు?
హార్ట్ ఫంక్షన్ అవ్వాలన్నా కానీ దానికి కూడా బ్లడ్ సప్లై అవసరం.
అవును.
ఇప్పుడు ఆ బ్లడ్ సప్లై తగ్గితే, దాంట్లో బ్లాకేజ్ వచ్చినా దానికి మనం స్టెంటింగ్ కానీ బైపాస్ కానీ మాట్లాడుకునేది. సో అలా కాకుండా ఇప్పుడు హార్ట్కి 4 ఛాంబర్స్ ఉంటాయి. Right atrium, right ventricle, left atrium, left ventricle అని 4 గదులు ఉంటాయి.
అవును అవును.
బాడీలో ఏ బ్లడ్ అన్నా కూడా first right side part of the హార్ట్కి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడ నుంచి లంగ్స్కి వెళ్తుంది, వెళ్ళి ఆక్సిజన్ తీసుకొని అక్కడ నుంచి left side part of the హార్ట్కి వచ్చి మళ్ళీ బాడీకి వెళ్తుంది.
ఓకే.
సో ఇది నార్మల్ ఫిజియలాజికల్ ప్రాసెస్ అందరికీ.
అవును, ఫంక్షన్.
సో ఇప్పుడు ఒక ఛాంబర్ నుంచి ఇంకో ఛాంబర్కి వెళ్ళాలి అని అంటే ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్ని మనం వాల్వ్ అంటాం. దాంట్లోనే మనకి mitral valve, aortic valve, tricuspid valve, pulmonary valves అని పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ డోర్స్ ఏదైతే పాడయ్యాయి అనుకోండి, because of numerous reasons there are hundreds of diseases which can damage that. So ఆ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ని రిప్లేస్ చేస్తే వాల్వ్ రిప్లేస్మెంట్ అంటాం.
ఓకే.
ట్రెడిషనల్లీ ఎలా చేసేవాళ్ళు అంటే సర్జికల్ వాల్వ్ రిప్లేస్మెంట్స్ ఉన్నాయి, అంటే కట్ చేసి ఓపెన్ చేసి చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు న్యూయర్ టెక్నాలజీస్ ఎలా వచ్చాయంటే only with femoral artery, femoral vein అని చిన్న తొడ దగ్గర నరాలు ఉంటాయి, అక్కడి నుంచి వెళ్ళేసి we can put it.